మీకు మూడు నిమిషాల టైం ఉంటే మీ మనసుని ప్రశాంతంగా ఉంచుకోలేరా? ఈ మధ్య మనమంతా బిజీగా టెన్షన్లో ఉండొచ్చు, కానీ మన మైండ్ని ప్రశాంతంగా ఉంచుకోవాలంటే పెద్దగా టైం తీసుకోవాల్సిన అవసరం లేదు. మైండ్ఫుల్నెస్ అనే మాట వినగానే అదేదో పెద్ద పనిలా అనిపిస్తుంది, కానీ నిజానికి ఇది మన రోజువారీ జీవితంలో చిన్న చిన్న ఆచరణలతోనే మొదలవుతుంది. ఇప్పుడు మీకోసం ఒక నాలుగు సింపుల్ టిప్స్ చెప్తాను. Grounding Technique. మీకు ఏదైనా టెన్షన్ లేదా ఆందోళన వస్తే వెంటనే అక్కడే ఆగండి. మీ చుట్టూ ఉన్న వస్తువులను చూడండి, వాటిని టచ్ చేయండి. కళ్ళు మూసుకొని మీ చుట్టూ వస్తున్న సౌండ్స్ని గమనించండి, స్మెల్స్ని గమనించండి, ఏదైనా టేస్ట్ చేయండి. ఇలా చేయటం వల్ల మీ మనసు తక్షణమే ప్రజెంట్లోకి వస్తుంది, మీకు Stress తగ్గుతుంది. Mindful breathing three minute pause. సైలెంట్గా కూర్చోండి, కళ్ళు మూసుకోండి, మీ శ్వాసను గమనించండి. ఇన్హేల్ చేస్తూ ఎక్స్హేల్ చేస్తూ మీ ధ్యాస మొత్తం మీ శ్వాస మీదే ఉంచండి. రోజుకు మూడు నిమిషాలు ఇలా చేయటం వల్ల మీ మనసు ప్రశాంతంగా మారుతుంది, ఆలోచనల గందరగోళం తగ్గుతుంది. One minute gratitude journal. Daily night ఒక మంచి సంఘటన గురించి ఒక పేపర్ మీద రాయండి. ఒక చిరునవ్వు, ఒక మంచి మాట, లేదా ఒక మంచి కాఫీ, ఏదైనా కావచ్చు, చిన్నదైనా సరిపోతుంది. ఇలా చేయటం వల్ల మీ మనసు బాధల నుండి బయటపడుతుంది, మంచి పైన దృష్టి పెట్టగలుగుతారు. Mindful morning routine. రోజు ఉదయం నిద్రలేవగానే ఫోన్ పట్టుకోకండి, ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ తాగండి, బ్రీత్ తీసుకోండి, మీకు మీరే గుడ్ మార్నింగ్ చెప్పుకోండి. ఈ రోజు మీదే, ప్రశాంతంగా ప్రారంభించండి. ఇవి చిన్న చిన్నవే కావచ్చు, కానీ ఇవే మీ మనసుకి పెద్ద గిఫ్ట్స్. రోజుకి ఒక్కటైనా స్టార్ట్ చేసి చూడండి, మీలో వచ్చే మార్పు మీకే తెలుస్తుంది. నేను మీ సుస్మిత, ఎమోషనల్ వెల్నెస్ కోచ్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.